డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. మలికిపురం మండలం లక్కవరానికి చెందిన ఓ ఫైనాన్స్ వ్యాపారి తన ఇద్దరు పిల్లల్ని గోదావరిలోకి తోసేసి తాను దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. రంగంలోకి దిగిన సహాయక బృందాలు తండ్రి కుమారుడి మృతదేహాలను ఇప్పటికే వెలికితీశారు. కుమార్తె ఆచూకీ లభ్యం కావాల్సింది. దుర్గాప్రసాద్ వంతెనపై నుంచి పిల్లలను నదిలోకి తోసేసి తాను ఆత్మహత్యకు పాల్పడి ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు. అయితే ఘటనకు కారణం ఆర్థిక సమస్యలా ఇంకేమైనా ఉన్నాయా అన్నది తెలియాల్సింది. కేసు నమోదు చేసిన పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. లక్కవరం గ్రామానికి చెందిన సిరిగినీడి దుర్గాప్రసాద్ ఫైనాన్స్ వ్యాపారం చేస్తారు. దుర్గాప్రసాద్కు 14 ఏళ్ల క్రితం నాగవేణితో వివాహం జరిగింది. వీరి దాంపత్యానికి గుర్తుగా ఇద్దరు పిల్లలు కలిగారు. ప్రస్తుతం వారిద్దరూ పెరిగి పెద్దవారయ్యారు. కుమారుడు మోహిత్కు 13 సంవత్సరాలు కాగా కుమార్తె జాహ్నవికి 9 ఏళ్లు నిండాయి. గత వారం రోజులుగా విశ్వేశ్వరాయపురంలోని అత్తవారి ఇంటి వద్ద దుర్గాప్రసాద్ కుటుంబం ఉంటోంది. ఆధార్ వివరాలు అప్డేట్ చేయాలంటూ నవంబర్ 17వ తేదీ సాయంత్రం ఇద్దరు పిల్లలను తీసుకుని ఇంటి నుంచి దుర్గాప్రసాద్ ద్విచక్రవాహనంపై బయలుదేరారు. అలా బయలుదేరిన దుర్గాప్రసాద్ తిరిగి ఇంటికి రాలేదు. పశ్చిమ గోదావరి జిల్లా చించినాడ వశిష్ఠ వారధిపై ద్విచక్రవాహనం, వారి పాదరక్షలు, కొంతమంది మొబైల్ నంబర్లతో కూడిన కాగితం కనిపించాయి. అటువైపుగా వెళుతున్న వాహనదారులు కొందరు ఈ విషయం గమనించారు. రాసిపెట్టి ఉన్న నంబర్లకు ఫోన్ చేసి విషయం చెప్పారు. దీంతో కుటుంబ సభ్యుల్లో ఆందోళన మొదలైంది. పోలీసులు, కుటుంబ సభ్యులు నవంబర్ 18వ తేదీ ఉదయం నుంచి గోదావరిలో గాలింపు చర్యలు చేపట్టగా సాయంత్రానికి వారధి వద్ద దుర్గాప్రసాద్ డెడ్ బాడీ లభించింది. సమీపంలోని ప్రైవేటు రిసార్ట్స్ వద్ద గోదావరిలో మోహిత్ మృతదేహం కూడా లభించింది. దుర్గాప్రసాద్ వంతెనపై నుంచి పిల్లలను నదిలోకి తోసేసి తాను ఆత్మహత్యకు పాల్పడి ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు. ఘటనకు కారణం ఆర్థిక సమస్యలా ఇంకేమైనా వివాదాలా అన్నది తెలియాల్సి ఉంది. కేసు నమోదు చేసిన పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు.